జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కు కమ్మ సంఘాలు మద్దతు లభించింది. యూసఫ్ గూడ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, ఉత్తమ్ కుమార్ రెడ్డి సమక్షంలో తెలంగాణ రాష్ట్ర కమ్మ సంఘాల సమైక్య అధ్యక్షులు బొడ్డు రవిశంకర్ రావు ఈ ప్రకటన చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై కమ్మ సంఘాలు కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కు సంపూర్ణ మద్దతు ప్రకటించాయి. నవీన్ యాదవ్ పేదలకు ఎన్నో సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న మంచి వ్యక్తి అని, ఆయన గెలవాలని తమ వర్గం ఆకాంక్షిస్తుందని రవిశంకర్ రావు తెలిపారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో సుమారు నలభై వేల కమ్మ వర్గ ఓట్లు ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. అలాగే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని అన్నారు. దళితులు, బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు కాంగ్రెస్ పార్టీ అండగా నిలిచి నవీన్ యాదవ్ ను విజేతగా నిలపాలని విజ్ఞప్తి చేశారు.
ఇక్కడికి వచ్చేసినటువంటి ఆ రేణుకా ఎల్లమ్మ తల్లి బిడ్డలు, సర్వాయి పాపన్న వారసులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు గొల్లోళ్ళు గౌన్లోళ్ళు వేరు కాదు, అందరం కూడా కలిసి బలహీన వర్గాలుగా మిగతా కులాలన్నీ పద్మశాలి కానీ, మున్నూరు కాపు కానీ, యాదవ్ కానీ, ముదిరాజు కానీ, మిగతా ఎంబీసీ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ కానీ అందరం కూడా రేపు పొద్దున ఉన్నత స్థానాలకు ఎదగాలనే ఆలోచనతోటి ఉండే సందర్భంలో ఈ ఉప ఎన్నిక వచ్చింది. ఈనాడు మనం పెట్టుకున్న ముఖ్య సభ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా మనందరం కూడా ఐక్యంగా ఉండాలి. తోటి బలహీన వర్గాలకు సీట్ వచ్చినప్పుడు మనం సంఘీభావం చెప్పాలి, మన బాధ్యత అనేటువంటి అంశం కొరకు మాత్రమే ఇక్కడ జమైతా ఉన్నాం. ఏదైతే ఉందో అది నేను ఇప్పుడు ఎంజాయ్ చేస్తా ఉన్నాను. నేను ఇక్కడ అనుభవిస్తా ఉన్నా అంటున్నాను. నేను నాకు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఎంఐఎం వదిలిపెడితే మిగతా ఉన్న ఈ పేర్లు అందరూ ఎవరు, వాళ్ళందరూ కూడా నా పట్ల ఉండేటువంటి సానుకూలత వేరేటోళ్ళు ఉంటుంటుందా? ఇవాళ నేను అందుకే చెప్తా ఉన్నా, నవీన్ యాదవ్ నేను చాలా కాలంగా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా అనేక కార్యక్రమాలు నేను వెంబడేసుకొని తిరుగుతా ఉన్నాం. హైదరాబాద్ సంబంధించి రాజకీయంగా ఒక మంచి ఆలోచన గతంలో మా మిత్రుడు సహచర ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ గారు ఉండ్రి, తెలంగాణ కోసం కొట్లాడినాడు, మొత్తం హైదరాబాద్ ఢిల్లీ మొత్తం గడగడలాడేయాలని కూడా అనిపించిన అందరం కలిసి. ఆనాడు కూడా పన్నెండు మంది ఎంపీల, నలుగురు మంది బీసీల ఉంటే వీళ్ళు నలుగురు ఎస్సీలు ఉండే, ఒక ఎస్టీ ఉండే, ముగ్గురు రెడ్లు ఉండ్రి. కానీ ఐక్యంగా మేము ఉన్నాం కాబట్టి ఏదంటే ఒక ట్రక్ అంటే పది మంది ఎంపీలు జమైనం, పార్లమెంట్ మొత్తాన్ని ఒక కంట్రోల్ గా తెలంగాణ తెచ్చుకోవడానికి నాయకత్వం ఒప్పించుకున్నాం. కాకుండా మనకు శక్తి ఉన్నంత వరకు ఆ ఎల్లవ్వ తల్లి ఇచ్చిన బలాన్ని ఉపయోగించుకొని సర్వాయి పాపన్న పౌరుషత్వాన్ని ప్రదర్శించే విధంగా నవీన్ యాదవ్ గెలుపు కొరకు మన యొక్క బాధ్యతను గుర్తు గుర్తు చేయాలని సందర్భంగా కోరుతా ఉన్నా. ఆ అంశం కొరకే ఈ సమావేశం, ఆత్మీయ సమావేశం, వనభోజన వనభోజన సమావేశం మీద జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి not only Gowda సోదరులే కాక మిగతా బలహీన వర్గాల కులాలు కానీ, మైనార్టీలు కానీ, దళితులు కానీ, క్రిస్టియన్స్ కానీ, ఇతరులు ఎవరైనా సరే వాళ్ళ మన వాళ్ళు ప్రభావితం చేయగలిగితే వాళ్ళ ఇంటికి వెళ్ళి నవీన్ యాదవ్ గెలుపుకు సంబంధించి మరి యువకుడు కష్టపడి పనిచేయగలిగే శక్తి ఉన్నది. ఆయన వెనుక గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్ మొత్తంగా, అన్నిటికంటే ముఖ్యంగా హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా గత మూడు నాలుగు నెలలుగా పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఆయన గెలిపించడం ద్వారా మనందరం కలిసి ఐక్యతను నిరూపించుకునేటువంటి అవకాశం వచ్చింది. కాబట్టి దయచేసి నేను అందరినీ పేరు పేరున కోరుతున్నా, మాట్లాడే సందర్భంలో మన యొక్క ఆలోచన విధానం కట్టే కొట్టే చర్చల దగ్గర ప్రసంగాలు, పొలిటికల్ డ్యాన్సులు కాదు. కాబట్టి వన్ టూ మినిట్స్ అందరూ మాట్లాడితే అందరు కూడా తృప్తి ఉంటుంది, మేము మాట్లాడామనే అంశం. కాబట్టి సమయాన్ని ఎక్కువగా తీసుకోకుండా నవీన్ యాదవ్ గెలుపుకు మనం ఏ విధంగా సహకరించగలుగుతాం, ఎవరి ఆలోచన వాళ్ళ ఆలోచనను ప్రదర్శించేటువంటి ప్రయత్నం ద్వారా మన అభ్యర్థి, మన సోదరుడు, మన బలహీన వర్గాల బిడ్డ ఆయనకు మద్దతు ఇచ్చేటువంటి ఈ సభలో కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా కోరుతాము. ఆనాడు కూడా బీసీ ఐక్యతకు సంబంధించి చెప్పినాం. తప్పకుండా ఈ రోజు కూడా చెప్తాను, అందరు కలిసి ఉంటేనే బలం. కాబట్టి నేను మిమ్మల్ని అందరూ మొన్న మున్నూరు కాపు కూడా పోయినాం, ముదిరాజ్ జరుగుతుంది, అన్ని కులాలకు సంబంధించి కూడా ఐక్యంగా కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయానికి ఛాంపియన్ పార్టీ. అటువంటి పార్టీ ఇలా సామాజిక న్యాయానికి ఒక యువకుడిగా అవకాశం ఇచ్చింది. ఆ యువకుడిని మనం భుజాల మీద ఎత్తుకొని నిల్చుండ పెడితే ఆ నిలబడి గెలిచేది నవీన్ యాదవ్ కాదు, సామాజిక న్యాయం. ఆ సామాజిక న్యాయం రేపు రాబోయే తరానికి ఒక మార్గదర్శకత్వం అవుతుందనే మాట నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.